Hi, hello, welcome back to Bhagya vlogs అండి. ఈరోజు మన స్నాక్ ఐటెం పేరు వచ్చేసి banana chips అనమాట. సింపుల్గా త్వరగా అయిపోయేలాగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒక 3 మినిట్స్లో మీకు చెప్పేస్తానండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏమన్నా అరటికాయ తెచ్చుకోవడం ఒకటే బ్యాలెన్స్ అనుకోవాలి అంతే అండి. ఇవి దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు కదా మనకు. చాలా ఫాస్ట్గా మామూలుగా రెగ్యులర్గా పొటాటో చిప్స్ ఎలా చేసుకుంటామో అలాగే banana chips కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుందన్నమాట. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో. నేను ఇలా చేశాను. నేను చేసిన పద్ధతిలో మీరు కూడా చేయొచ్చు, లేకపోతే ఇంకా కొద్దిగా డిఫరెంట్ పద్ధతిలో కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేను నా దగ్గర 2 అరటికాయలు ఉన్నాయి. పైన వచ్చేసి ఫస్ట్ ఇటుపక్క అటుపక్క చెక్కు తీసేసుకోవాలి. మొత్తం తొడిమెలు తీసేసుకున్నాక మన పీల్ మొత్తం పీల్ చేసేసుకోవాలన్నమాట. పైన తొక్కు మొత్తం ఏం లేకుండా, ఇక్కడ పీచు లేకుండా నీట్గా లోపలికి మనకు అరటికాయలు కనిపించేలాగా, తెల్లటిది పదార్థం కనిపించేలాగా మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ గిన్నెలో ఈ అరటికాయ పెట్టుకోవాలి. లేకపోతే అరటికాయ నల్లగా అయిపోతుంది, తొక్క తీస్తానే నల్లగా అయిపోతుంటుంది కదా. కొద్దిగా సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్ పెట్టలే కూడా నల్లగా అయిపోకుండా ఉంటుందన్నమాట. అలా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కొద్దిగా వాటర్ వేసేసుకొని అవి లిక్విడ్ లాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మనం వేసిన ఉప్పు కరిగేలా వాటర్ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టి నేను ఆల్రెడీ ఇక్కడ ఇప్పుడే చేశాను అనమాట అరటికాయ చిప్స్. సో ఎలాగో అరటికాయ చిప్స్ చేస్తున్నా కదా, ఎవరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుందేమో అన్నట్టుగా నేను ఈ వీడియో తీశాను. సో ఇక్కడ వచ్చేసి నేను అక్కడ ఆయిల్ పెట్టేసి హీట్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇక్కడ మనం వచ్చేసి చిప్స్ కట్టర్ ఉంటుంది కదా, ఆ చిప్స్ కట్టర్తో మనం చిప్స్ ఏ విధంగా అయితే చిప్స్ తురుము పట్టుకుంటామో అలాగనే ఇక్కడ సేమ్ దానిలాగానే నేనైతే ఇక్కడ అరటికాయను తురుము పడుతున్నానండి. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా మీరు పెనం దగ్గర చిప్స్ కట్టర్ పెట్టుకొని అలాగైనా అలా చేసుకుంటే మాత్రం నీకు ఒకదాని మీద ఒకటి అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఇలా ముందుగా నేను చేసినట్టు చేస్తే
ఇవి ఒకదాని మీద ఒకటి అంటుకుంటాయి అన్నమాట. ఇలా చేయకుండా మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడా తురుము పట్టేయచ్చు, అలా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా అది చేయడం, వీడియో తీయడం కొద్దిగా కష్టం అని చెప్పేసి ఇలా నేను సపరేట్గా తురుము పట్టేసుకొని ఆయిల్లో అన్నీ వేసేసుకున్నాను. ఇలా వేసుకున్నాక బాగా ఇలా మనం ఆయిల్ అంతా పొంగుతున్నప్పుడు ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు అలాగే పసుపు, ఆ వాటర్ కొద్ది కొద్దిగా మరీ ఎక్కువ వేసుకున్న ఉప్పు కషం అవుతుందండి. చూసుకొని ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోండి చక్కగా. ఇప్పుడే మనము ఈ ఆయిల్లో వేస్తే మనకు ఇవి బనానాకి సాల్ట్ బాగా పడుతుంది అనమాట. సో ఇది మాత్రం కొద్దిగా చూసి వేసుకోండి, కొద్దిగా సాల్ట్ ఎక్కువైనా తినలేము కదా, సో అందుకోసం అనేసి చూసి వేసుకోవడం మంచిదన్నమాట. ఇది సిమ్లో వచ్చి 3 or 4 minutes బాగా వేపుకుంటే చక్కగా వేగిపోతే చాలా త్వరగా అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కేరళలో అయితే గిన మనకు కోకోనట్ ఆయిల్తో చేస్తారు కాబట్టి ఆ స్మెల్, అంటే ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ మనకు బాగుంటుంది. నేను ఇక్కడ వచ్చి రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నానండి. మన ఇష్టం, మనం రోజు రెగ్యులర్గా వాడుకునే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయి. సో ఇలా కొన్ని కొన్ని వేసుకొని ఆయిల్ మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నాకు ఇక్కడ ఎల్లో కనిపించట్లేదు కదా, నాకు వీడియోలో అలా వస్తుంది, కానీ మామూలుగా తినేదానికైతే చూసేదానికి మనకి ఎల్లో కలర్లో వచ్చాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనం చూసుకునేటప్పుడు ఒకటి సాల్ట్ ఒక్కటే సెట్ చేసుకొని బాగా వేసుకోవాలి అంతే. మిగతా అంతా సేమ్ ప్రాసెస్ అండి. అవి తీసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం నేను ఇలా ముందుగా తురుము పట్టుకున్నా కదా, అవి డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవడమే. ఇలా చూసి వేసుకొని మళ్ళీ ఇది వేగేటప్పుడు కొద్దిగా ఆ సాల్ట్ వాటర్ వేసేసుకోవడం, వేపుకోవడం, తీసేసుకోవడం, సేమ్ ప్రాసెస్ అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. banana chips ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. కేరళ స్టైల్ బనానా కావాలంటే కోకోనట్ ఆయిల్లోనే చేసుకోవాలి, లేకపోతే నార్మల్ రెగ్యులర్గా ఆయిల్లో చేసుకుని కూడా మంచి టేస్ట్ మంచి బాగుంటాయి. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.